హలో అండి, ఈరోజు వీడియోలో నేను మీకు Chicken curry చూపించబోతున్నాను. సేమ్ మెథడ్లో 2 డిఫరెంట్ కర్రీస్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీ, రోటీస్, రైస్ ఎందులో అయినా సరే సూపర్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. నేను చూపించిన మెజరింగ్ కప్తో 1 cup curd, 2 spoons ginger garlic paste, 1 medium size lemon, salt, chilli powder, turmeric powder. ఈ 6 ఇంగ్రీడియంట్స్ చికెన్కి బాగా పట్టించాలి. ఒక బౌల్లో క్లీన్ చేసిన చికెన్ తీసుకుని అందులో curd, ginger garlic paste, turmeric powder, salt, chilli powder, salt, chilli powder టేస్ట్కి సరిపడా తీసుకోండి. లెమన్ జ్యూస్. ఈ 6 ఇంగ్రీడియంట్స్ వేసి బాగా కలుపుకోవాలి చికెన్కి బాగా పట్టేటట్టు. ఇలా కలుపుకున్న చికెన్ మీద మూత పెట్టి ఒక 1 అవర్ పక్కనుంచాలి. ఇలా చేయడం వల్ల చికెన్ మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. నేను చెప్పే టిప్స్తో వీడియోలో చూపించిన విధంగా చేయండి, కర్రీ చాలా బాగా వస్తుంది. ఈ కర్రీ కోసం వీడియోలో చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ 70% కుక్ అవ్వంగానే అందులోకి మనం ముందే నానబెట్టి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ పెరుగులో నానడం వల్ల అందులో వాటర్ పోయకుండానే 80% కుక్ అయిపోతుంది చికెన్. చికెన్ 80% కుక్ అయ్యేసరికి చికెన్లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు కర్రీలోకి జీడిపప్పు పేస్ట్ రెడీ చేసుకుందాం. వీడియోలో చూపించిన స్పూన్తో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, గుప్పెడు జీడిపప్పు తీసుకోవాలి. ఈ నాలుగింటిని గ్రైండ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని 80% కుక్ అయిన చికెన్కి బాగా పట్టించి ఒక 2 మినిట్స్ కుక్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఈ చికెన్లో వీడియోలో చూపించిన గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మెజర్మెంట్ అనేది మీరు తీసుకునే చికెన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ చికెన్ తీసుకున్నారనుకోండి కొంచెం పెద్ద గ్లాస్తో తీసుకోండి వాటర్. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి ఈ చిన్న గ్లాస్తో వాటర్ సరిపోతాయి. వాటర్ పోసిన తర్వాత మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అంత గ్రేవీ దగ్గరికి రాగానే కర్రీ అందులో 1 స్పూన్ గరం మసాలా తీసుకోండి. గరం మసాలా ఆల్రెడీ నేను తయారు చేసింది వీడియో చేశాను, దాని లింక్ పైన ఐ బటన్లో ఇస్తాను, చూడండి. గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొత్తిమీర చల్లుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీకి ఈ టిప్స్ ఏంటంటే, నేను ఇంగ్రీడియంట్స్ ఎలా తీసుకున్నానో సేమ్ అలానే తీసుకోండి, కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. సెకండ్ మెథడ్ ఏంటంటే, మీరు కర్రీలో గరం మసాలా వేసినప్పుడే ఫుడ్ కలర్ కూడా వేసుకుని బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకోవడమే. ఈ 2 మెథడ్స్లో కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
నేను ఈ వీడియోలో హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి ఈ వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. Food colour orange red colour తీసుకున్నాను. Thank you for watching.